అండర్-19 ఆసియా కప్ 2025 ఫైనల్స్లో దాయాది పాకిస్తాన్ చేతిలో భారత్ జట్టుకు ఎదురైన ఘోర పరాజయంపై బీసీసీఐ ఆగ్రహంగా ఉన్నట్లు తెలుస్తోంది. జట్టు ప్రదర్శనపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసిన బోర్డు సభ్యులు హెడ్ కోచ్తో పాటు కెప్టెన్ వివరణ కోరాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఈ పరాజయం నేపథ్యంలో వర్చువల్గా సమావేశమైన బోర్డు సభ్యులు అండర్-19 ప్రపంచ కప్ నేపథ్యంలో జట్టులో దిద్దుబాటు చర్యలు చేపట్టాలనే నిర్ణయానికి వచ్చినట్లు జాతీయ మీడియా పేర్కొంది. అండర్-19 ఆసియా కప్ ఫైనల్స్లో భారత ఓటమిపై బోర్డు సభ్యులు ఆగ్రహంగా ఉన్నారని, 347 పరుగుల లక్ష్య ఛేదనలో భారత్ 156 పరుగులకే ఆలౌట్ అవ్వడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారని బోర్డు అధికారి ఒకరు చెప్పారు. ఈ పేలవ ప్రదర్శనపై టీం మేనేజ్మెంట్ నుంచి బోర్డు వివరణ కోరనుందని head coach Hrishikesh Kanitkar, captain Ayush మాత్రమే బోర్డు సభ్యులు చర్చిస్తున్నట్లు తెలిపారు. అండర్-19 ప్రపంచ కప్ ముందు ఈ ఘోర పరాజయం ఎదురవ్వడాన్ని బీసీసీఐ సీరియస్గా తీసుకుంటుందని, మెగా టోర్నీకి ముందు జట్టులోని లోపాలను సరిదిద్ది ప్రపంచకప్లో అత్యుత్తమ జట్టును బరిలోకి దించాలని బీసీసీఐ యోచిస్తుందని బీసీసీఐ అధికారి మీడియాకు తెలిపారు. అండర్-19 ఆసియా కప్ 2025 ఫైనల్స్లో పాకిస్తాన్ అండర్-19 టీం 191 పరుగుల భారీ తేడాతో భారత్ను చిత్తు చేసింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ అండర్-19 టీం నిర్ని 50 ఓవర్లలో 8 వికెట్లకు 347 పరుగుల భారీ స్కోర్ చేసింది. సమీర్ మిన్హాస్ భారీ శతకంతో రాణించాడు. అనంతరం భారత్ అండర్-19 టీం 26.2 ఓవర్లలో 156 పరుగులకు ఆలౌట్ అయింది.